విజయవాడ వరదల్లో సర్వస్వం కోల్పోయిన బాధితులకు ఆంధ్రప్రదేశ్ ఎలక్ట్రికల్ వర్కర్స్ ట్రేడ్ యూనియన్ అండగా నిలిచింది. విజయవాడ సింగ్ నగర్లో ఇటీవల భారీ వరదలకు ఎలక్ట్రికల్ కార్మికులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. ఈ క్రమంలో వారికి తమ వంతు సాయంగా తోటి ఎలక్ట్రికల్ వర్కర్స్ అసోసియేషన్ సహకారంతో సుమారు యాభై కుటుంబాలకు నిత్యావసర వస్తువులు అందజేశారు. గురువారం నిత్యావసర వస్తువులతో బయలుదేరిన వాహనాన్ని యూనియన్ రాష్ట్ర అధ్యక్షులు లింగమల్లు శ్రీనివాసరావు ప్రారంభించి మాట్లాడారు. తోటి ఎలక్ట్రికల్ వర్కర్లు కష్టాల్లో ఉన్న వారిని ఆదుకోవడం తమ వంతు కర్తవ్యంగా భావిస్తూ వారికి సాయం చేయాలని పిలుపు మేరకు తోచిన సాయం ఎలక్ట్రికల్ వర్కర్లు అందించారని ఆయన తెలిపారు. ఈ క్రమంలో యాభై కుటుంబాలకు నిత్యావసర వస్తువులు అందజేస్తున్నామని అన్నారు. అలాగే భవన నిర్మాణ కార్మికులకు సంక్షేమ బోర్డు ద్వారా ప్రతి కార్మికుడికి న్యాయం చేస్తామని ఇటీవల ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ హామీ ఇచ్చారని, ఆ హామీని అమలు చేసి ఆదుకోవాలని విజ్ఞప్తి చేశారు. యూనియన్ ప్రధాన కార్యదర్శి బొత్స రామకృష్ణ మాట్లాడుతూ గత వైసీపీ ప్రభుత్వం భవన నిర్మాణ కార్మికులను ఆదుకోవడంలో విఫలం చెందిందని అన్నారు. అనంతరం నిత్యావసర వస్తువులతో వాహనం బయలుదేరి విజయవాడ చేరుకుని సింగ్ నగర్లో ఉన్న ఎలక్ట్రికల్ కార్మికులకు నిత్యావసర వస్తువులను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ప్రధాన కార్యదర్శి మంత్రిప్రగడ శ్రీనివాసరావు, జాయింట్ సెక్రటరీ బత్తిన శ్రీనివాసరావు, కోశాధికారి నాయుడు గంగాధర్రావు, కాకి రవిబాబు, కె రాజ్ కుమార్, తాడిపత్రి బీఓసీ అధ్యక్షులు మైదుకూరు ఆంజనేయులు, మైచర్ల శంకర్రావు తదితరులు పాల్గొన్నారు.
Andhra Pradesh electrical workers trade union ఆధ్వర్యంలో వివిధ అసోసియేషన్ల యొక్క సహాయ సహకారాలతోటి విజయవాడలో జరుగుతున్నటువంటి ఏదైతే వరద ఉధృతంగా విచ్చేసినటువంటి వరద సహాయ నిమిత్తం మా ఎలక్ట్రికల్ సోదరులు ఎంతో ఆపదలో ఉన్నటువంటి ఎలక్ట్రికల్ సోదరులందరికీ కూడా ఆంధ్రప్రదేశ్ ఎలక్ట్రికల్ వర్కర్స్ ట్రేడ్ యూనియన్ ఉన్నది అనే సంకేతముతో ఈ రోజున ప్రతి ఒక్క అసోసియేషన్ యొక్క సహాయ సహకారాలతోటి మరి ప్రతి ఒక్క ఎలక్ట్రికల్ సోదరుని సుమారుగా యాభై కుటుంబాలకి ఈ యొక్క రైసు, కిరాణా సరుకులు, ఒక నెలకు సరిపడా నిత్యావసర సరుకులు ఇవ్వడం జరుగుతున్నది. కావున మరి ఎలక్ట్రికల్ సోదరులందరూ కూడా మాకు ఎంతగానో సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున అభినందనలు తెలియజేసుకుంటూ, ఇటువంటి కష్టకాలంలో మేమున్నాము అంటూ ఆంధ్రప్రదేశ్ ఎలక్ట్రికల్ వర్కర్స్ ట్రేడ్ యూనియన్ మరి ఎంతో పకడ్బందీగా ఒక ఎలక్ట్రికల్ సోదరుడు ఆపదలో ఉన్నారంటే భుజం తట్టి మరి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్నందుకు ప్రతి ఒక్కరికి కూడా అభినందనలు తెలియజేసుకుంటున్నాం. మేము ఒక్కటే చేయదలుచుకుంటున్నాం, ఎందుకంటే ఈ రోజున ఒక ఎలక్ట్రీషియన్ ఆపదలో ఉంటే మరొక వ్యక్తులు కొంత విధమైన భావన చేస్తూ ఉన్నారు. ఇది తప్పు. ఇప్పటికైనా ఆలోచన చేయండి. ఆపదలో ఉన్న ఎలక్ట్రికల్ సోదరుల్ని మనం అందరూ ఆదుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
Andhra Pradesh electrical workers trade union అధ్యక్షుడిని లింగమల్లి శ్రీనివాసరావుని. విజయవాడలో ప్రకృతి విలయత్వానికి గురైన వరదల్లో చిక్కుకున్న తోటి ఎలక్ట్రికల్ వర్కర్ల కుటుంబాలని ఆదుకునే నిమిత్తం సుమారు ఒక యాభై కుటుంబాలకి వివిధ అసోసియేషన్లు సహాయ సహకారాలతో నిత్యావసర సరుకులు, బియ్యం అన్నీ అందించడానికి వాళ్ళందరూ సహకరించారు. వారికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ ఇదే ఐక్యమత్యం ముందు ముందు కూడా కొనసాగాలని, కష్టంలో ఉన్న ఎలక్ట్రికల్ వర్కర్ని ఆదుకునే ప్రయత్నం చేస్తారని ఆశిస్తూ ఉన్నాము.